హాయ్ ఫ్రెండ్స్, డిన్నర్లోకి అయితే రైస్ పెట్టాను, కోడిగుడ్డు ఉక్కేసాను, పాలకూర ఫ్రై, ఉసిరికాయ రసం. ఇన్ని రకాలు చేసానేటి అనుకుంటున్నారా? చెప్పాను కదా, పిల్లలు మా హస్బెండ్ బాగా నీరసంగా అయిపోయారు, నేను లేక సరిగా తినకని. ఈ ఒక 1 వీక్లో వాళ్ళు బాగా చూసుకోవాలని అన్ని రకాలు వండుతున్నాను అనమాట. పప్పు అయితే ఉంది మధ్యాహ్నం, కొద్దిగానే ఉంది, ఒకరికి వస్తుంది. ఇంకా అందుకని చెప్పి వేడివేడిగా ఫస్ట్ అయితే మా అబ్బాయికి పెట్టించేసాను, తర్వాత అయితే మా అమ్మాయికి కూడా పెట్టేశాను. ఇంకా నేను తినకుండా పడుకుని పోదాం అనుకున్నాను, తినకపోతే నిద్ర పట్టదు, మళ్ళీ కాలు పీకేస్తాయి అని చెప్పేసి కొద్దిగా అన్నం అంటే కొద్దిగా అన్నం పెట్టుకుని కొద్దిగా పాలకూర రసం టేస్ట్ చేద్దామని కొద్దిగా రసం అయితే వేసుకున్నాను, ఉసిరికాయ రసం. మళ్ళీ ఎక్కువ తిన్నా మళ్ళీ ఎలా ఉంటుందో అని, తినకపోతే నీరసం వస్తుంది, అందుకని చెప్పేసి కొద్దిగా అన్నం అంటే కొద్దిగా ఒక్క ముద్ద అంటే వేసుకున్నాను పేరుకి వేసుకుని కలుపుకుని ఒక 2 ముద్దలు అయితే తిన్నాను. ఒక ముద్ద ఏమో రసంతో తిన్నాను అనమాట, అంతే. ఈరోజు డిన్నర్ అయితే మాది ఉసిరికాయ రసం చాలా బాగుంది. ఈరోజు అయితే ఇలా చేశాను అనమాట. Okay friends, bye, good night. Long video వస్తుంది, లింక్ పెడతాను చూడండి. Bye bye, good night.